భారతదేశ రాజ్యాంగ పరిరక్షణ Congress పార్టీ ప్రాథమిక బాధ్యతగా ఈ రోజుల్లో ఉంది. బీజేపీ సామ్రాజ్యవాద దృక్పథం, బీజేపీ రాజకీయ స్వార్థం ఈరోజు బీజేపీని పతనం వైపు నెడుతున్న పరిస్థితి. రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ఈరోజు బీజేపీ అవతరించడం అనేది చాలా ప్రమాదకరమైన అంశం. ఇప్పుడు రీసెంట్గా మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం కదా, Chandrababu గారితో కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమిలో లుకలుకలు, అటు పవన్ కళ్యాణ్ సీఎం కావాలని, ఇటువైపు లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని చెప్పి ఎలాంటి గిల్లి గజ్జాలకు వస్తున్నారో చూస్తున్నారు. ఇది కూటమిలో లుకలుకలకు ఒక ఉదాహరణ. సో Chandrababu తో ఖయ్యం అనేది టోటల్గా బీజేపీ ప్రభుత్వానికే, ప్రభుత్వం యొక్క ఉనికికే ప్రమాదం అని తెలిసిన తర్వాత తగ్గుతున్న పరిస్థితి ఉన్నప్పటికి కూడా పవన్ కళ్యాణ్తో తను ముందుకు వెళ్ళి ఏ విధంగా టీడీపీని పక్కన నెట్టాలనే వ్యూహం నిరంతరం ఆలోచిస్తూనే ఉంటుంది. పంజాబ్లో అకాలీతో అకాలీలతో ఆలోచించిన, మహారాష్ట్రలో షిండేతో ఆలోచించిన, ఇంకో రాష్ట్రంలో ఇంకొకరితో ఆలోచించిన, తన రాజకీయ మిత్రునితో కలిసి రాజకీయ లబ్ధి పొంది ఏ విధంగా అదే రాజకీయ పార్టీని అంతం చేయాలనేది బీజేపీ ఎత్తుగడ ఉంటుంది ఎప్పుడు కూడా. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగానే ఉన్నారు. ఇప్పుడు బీజేపీకి ఆ ప్రమాదం కూడా భవిష్యత్తులో ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పూర్తి స్థాయి తామే అధికారంలో రావడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా అటు సౌత్లో ఇటు నార్త్లో అన్ని రాజకీయ కుట్రలు చేస్తుంది. జమిలీతో చేసే ప్రయోగాలు కావచ్చు, లేకపోతే మతంతో చేసే ప్రేరేపిత రాజకీయాలు కావచ్చు. ఇప్పుడు మీరు చూడండి, అయోధ్య దేశ ప్రజలందరిదైనప్పటికి కూడా బీజేపీ సొంత వ్యవహారంగా చేసింది. కొన్ని వందల సంవత్సరాల నుంచి మహాకుంభమేళా దేశ ప్రజలు జరుపుకుంటుంటే అది బీజేపీ సొంత కార్యక్రమంగా చేసుకున్నది. తర్వాత ఈ దేశంలో ఉండే రాజకీయ ప్రత్యర్థుల మీద శత్రుత్వాన్ని మించి కసిని పెంచుకోవడం దానికి ఆనవాయితీగా మారింది. ఇతర దేశాల్లో ఉన్న భారతదేశానికి శత్రువులైనా సరే వాళ్ళతో ప్రేమగా ఉంటుంది, అది దాని యొక్క నైజం. కాబట్టి ఇవాళ Chandrababu గారి రూపంలో ప్రమాదం వస్తుందా, నితీష్ కుమార్ గారి రూపంలో ప్రమాదం వస్తుందా అనే దానికంటే తాను వ్యవహరించే శైలి వల్ల బీజేపీ స్వార్థపూరిత రాజకీయాలే తనకి ఈరోజు నష్టం చేసే పరిస్థితి ఉంటుంది. రేపు దేశంలో భారత రాజ్యాంగ పరిరక్షకునిగా రాహుల్ గాంధీ గారికి రేపు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ప్రజల యొక్క మద్దతు ఉండబోతుంది. కాబట్టి మేమే ఇంకా ఉంటాం, మేమే వస్తామని చెప్పి కిషన్ రెడ్డి గారో లేకపోతే ఈటల రాజేందర్ గారో లేకపోతే బండి సంజయ్ గారో మాట్లాడే అన్నీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి తప్పితే మరొకటి కాదు. రాబోయే రోజులన్నీ కూడా ఇండియా కూటమి అనేది గుర్తుంచుకుంటే మంచిది.